హలో అండి, welcome back to my channel Jyothi Vihaan Sai vlogs. ఈరోజు అయితే మేము చింతకాయతో పచ్చి చింతకాయలతో పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇది నిల్వ ఉండే పచ్చడి కాదు, వన్ డే అలా తీసి తినొచ్చు. దీన్ని కొంచెం ఇడ్లీలా దోశ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దానికోసం ముందుగా చింతకాయలది పైన ఉన్న పొట్టు మొత్తం తీసి పక్కకు పెట్టుకున్నానండి. ఒక ప్యాన్లో ప్యాన్ హీట్ అవ్వగానే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా హీట్ చేసేసుకున్నానండి. మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అవ్వగానే కొన్ని పల్లీల్ని యాడ్ చేస్తున్నాను. పల్లీలు యాడ్ యాడ్ చేసిన తర్వాత మెంతులు చాలా కొంచెం ఒక చిటికెడు మెంతులు తీసుకున్నాను. దాని తర్వాత ఇంకా మీరు కావాలి అనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసేసుకోవచ్చు పల్లీల ప్లేస్లో. కానీ నేను ఇంకా ఓన్లీ పల్లీలు అయితే యాడ్ చేశాను. ఈ పల్లీలు తర్వాత ఇంకా కొన్ని చిటికెడు మెంతులు, దాని తర్వాత ఎల్లిపాయలు ఒక కొన్ని ఒక ఫోర్ టు ఫైవ్ ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీరలను ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి. కావ మీరు కావాలనుకుంటే దీన్ని వితౌట్ ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా దీని తర్వాత టూ ఎండుమిర్చి, ఇంకా మీరు రుచికి సరిపడా గ్రీన్ చిల్లీని అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఇంకా దీంట్లో కారం యాడ్ చేసుకోము కాబట్టి గ్రీన్ చిల్లీ ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటే గ్రీన్ చిల్లీని ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో కలుపుతూ మాడకుండా ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవ్వగానే ఒక వన్ టేబుల్ స్పూన్ అలా పసుపును యాడ్ చేసుకోవాలండి. దాని తర్వాత మనము క పైన పొట్టు తీసి పెట్టుకున్న చింతకాయలను అయితే యాడ్ చేసేసుకొని అదే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం పచ్చి చింతకాయలను కూడా డైరెక్ట్గా మిక్సీ పట్టుకుంటారు, కానీ ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది ఆయిల్లో ఫ్రై అవుతే. ఇంకా కొంతమంది సన్నటుప్పు కాకుండా దొడ్డుప్పు వేసుకునే వాళ్ళు ఉంటే దీంట్లోనే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా నేనైతే వన్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేశాను. ఒకసారి మీకు సరి మిక్సీ పట్టే ముందు సాల్ట్ కరెక్ట్ లేదు అనుకుంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే నేను లో ఫ్లేమ్లో పెట్టి బాగా మంచిగా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేస్తున్నానండి. ఇలా నేను లో ఫ్లేమ్లో పెట్టి మంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని దాన్ని పక్కకు తీసుకున్నానండి. ఇంకా పక్కకు తీసుకొని దాన్ని ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. గింజలు గింజలుగా ఉంటే గింజల్ని రిమూవ్ చేసుకోవాలి. ఇంకా గింజలు లేకుండా ఇట్ట మిక్సీ మొత్తం అయిపోతుంది. నేను లే లేత చింతకాయలు తీసుకున్నా కాబట్టి ఎక్కువ గింజలు ఏం లేకుండే. ఇంకా దాని తర్వాత దాన్ని మిక్సీ పట్టిన తర్వాత ఇంకా అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని పోపు గింజలు వేసుకొని కొంచెం కొత్తిమీర పైనుండి యాడ్ చేసేసుకొని ఇంకా ఆ చట్నీలో కలుపుకోవడమే అండి. ఎంతో టేస్టీగా, ఎంతో చాలా కొంచెం లైట్గా పుల్లగా ఉంది, కానీ కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కంపల్సరీ కారం ఎక్కువ యాడ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.